హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. నేను నూతనంగా సర్వ విశేషాలు అనే ఒక నూతన ఛానల్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సర్వ విశేషాలు అనగా ఇందులో ప్రతి ఒక్క కంటెంట్ని అప్లోడ్ చేసుకోవచ్చు. బట్ పర్టికులర్గా ఈ కంటెంట్ అనేది ఏం లేదు, ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. దీన్ని మీరు అందరూ కూడా ఆదరిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అంతేకాదు, మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలో కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. మీరు కోరుకున్నటువంటి సన్నివేశాలని, కంటెంట్స్ని, వీడియోస్ని చేసి నేను మీ ముందు ఉంచడానికి రెడీగా ఉన్నాను. చాలామంది చాలా రకాల కంటెంట్స్ కావాలని అనుకుంటుంటారు. బట్ కొంతమంది దేవాలయాలకు సంబంధించి, కొంతమంది ఎడ్యుకేషన్కి సంబంధించి, కొంతమంది బిజినెస్కి సంబంధించి, ఇలా చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. కాబట్టి డెఫినెట్గా నేను మీరు ఏ కంటెంట్ అయితే నాకు కావాలో ఆ కంటెంట్ మాకు చే చేయండి అని చెప్తే డెఫినెట్గా నేను ఆ కంటెంట్ని చేసి నేను మీ ముందు ఉంచుతాను డెఫినెట్గా. సో మీ అందరి సపోర్ట్తోనే నేను ఈ ఛానల్ని ప్రారంభిద్దామనే ఆలోచనతో ఉన్నాను. మీరు అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. ఎందుకంటే మీ మీ ఆశీర్వాదాలే నాకు ఎలవేళలా ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ నన్ను ఆదరించి నా ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని ఆశాభావంతో నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్తారు నేను ఇది చేస్తాను, కానీ నేనేమంటున్నానంటే మీకు ఏ కంటెంట్ అయితే నచ్చుతుందో ఆ కంటెంట్ కంపల్సరీ నాకు కామెంట్ రూపంలో పెట్టండి. డెఫినెట్గా ఎవరైతే ఏదైతే అడుగుతారో ఖచ్చితంగా ఒక్కొక్కరిది ఒక్కొక్క రోజు డెఫినెట్గా ఆ కంటెంట్స్ చేసి నేను మీ దగ్గర నేను మీకు మీరు అడిగిన రూపకంలో నేను వీడియోని నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి అన్యదా భావించొద్దు, తప్పుగా భావించొద్దు. మరొకసారి చెప్తున్నాను, తప్పకుండా సర్వ విశేషాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you so much friends.